మన ఎన్ఎన్ రావు స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో జనగామలో మొట్టమొదటిసారిగా జనగామ పట్టణానికి చెందిన వార్డ్స్ మరియు విలేజెస్కు ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇప్పుడు ఏ వార్డులో ఉన్న ప్లేయర్స్ ఆ వార్డు టీంలో ఆడితే చాలామంది ప్లేయర్స్ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది, వాళ్ళకి అవకాశాలు వస్తాయనే ఉద్దేశంతో ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహించినాము. అలాగే మన జనగామకి ఇంతవరకు ఎలాంటి క్రికెట్ గ్రౌండ్ లేదు. క్రికెట్ గ్రౌండ్ అవసరాన్ని కూడా తెలియజేయడం కోసం ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహించినాము. ఈ యొక్క టోర్నమెంటు మన నవంబర్ ముప్పైన మొదలుపెట్టినాము. అలాగే ఈ టోర్నమెంటుకు మన ప్రైజ్ మనీ స్పాన్సర్ నెల్లుట్ల ప్రీతం గారు, నెల్లుట్ల నరసింహారావు గారి కుమారుడు నెల్లుట్ల ప్రీతం గారు మొదటి బహుమతి పదివేలు, రెండవ బహుమతి ఐదు వేలు అందించారు. వారికి క్రీడాకారులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ టోర్నమెంటుకు మన ట్రోఫీ స్పాన్సర్ మన ఆయుష్మాన్ హాస్పిటల్ కల్నల్ డాక్టర్ మాచర్ల భిక్షపతి గారు అందించారు. మేము వెళ్ళి అడిగిన వెంటనే పెద్ద మనసు చేసుకొని మన భిక్షపతి సార్ అడిగిన వెంటనే అందించారు. వారికి క్రీడాకారులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. ఈ రోజు వరకు ఫైనల్ ముగిసింది. ఈరోజు ఫైనల్లో మన గిరిగడకు చెందిన తొమ్మిది అండ్ పదో వార్డు విజయం సాధించింది. అలాగే second first and second ward రన్నర్గా నిలిచాయి. ఈ యొక్క టోర్నమెంటుకు ఎంతో మంది సహకరించారు. వాళ్ళందరికీ పేరు పేరిన ధన్యవాదాలు. మా యొక్క ఆర్గనైజర్స్ మన మురళి, రామ్రాజ్, రిజ్వాన్, సలీం, అబ్దుల్లా, కనకరాజ్, ఇట్లా ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే టోర్నమెంటును కల్పించుకుని మర్చి వచ్చి ఎంపైరింగ్ చేసినారు మన బాసిద్, ప్రమోద్, ఇట్లా సీనియర్ ప్లేయర్ ప్రవీణ్ గారు, వీళ్ళందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. క్రీడాకారులందరూ కలిసి మన మాచర్ల భిక్షపతి సార్కు సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నాం.
దా ప్రమోద్.
ప్రమోద్,
Thank you.
క్రీడాకారులను ఉద్దేశించి మన కల్నల్ డాక్టర్ మాచర్ల భిక్షపతి గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
జనగామ బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ, ఎన్ఎన్ రావు ఒక స్పోర్ట్స్ క్లబ్ తరపున చేసేటువంటి ఈ యొక్క కార్యక్రమం, స్పోర్ట్స్ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు యాజమాన్యం, that complete ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో ఆ కమిటీకి thank you చెప్పడంతో పాటుగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాను. ఇక్కడ ఆ, ఒక ఇంపార్టెంట్ ఎలిమెంట్ సొసైటీలో ఎవరైతే ఉంటారో అది యూత్ అనేది ఇక్కడ ఉన్నారు.
యూత్ చేసేటువంటి ఎటు యాక్టి ఎటువంటి యాక్టివిటీస్కైనా మనం సపోర్ట్ చేయాలనేది నా ఉద్దేశం. అందుకని వాళ్ళు రాగానే నేను దాన్ని అదృష్టంగానే భావించి నేను ఒప్పుకోవడం జరిగింది. Out of my busy schedule నేను రావటం జరిగింది. My dear friends, బహుశా మీ అందరికీ తెలిసిన వ్యక్తిని నేను, ఎంతో కొంత ఒక సైనికుడిని. నేను ఇరవై రెండు సంవత్సరాలు దేశమాత సేవలో ఉన్న సైనికుడిని. సో ఎప్పుడు నాకు దేశం యొక్క రక్షణ, దేశం దేశం అనే శబ్దం తప్పితే ఇంకోటి ఏం రావు. యువత అంటే ఫ్యూచర్, మన ఫ్యూచర్ కంట్రీ అనేది ముఖ్యం. మన యొక్క దేశం యొక్క భవిష్యత్ అనేది యువత యువత పైన ఆధారపడి ఉంటుంది. అయితే ఈ కంటెక్స్ట్లో నేను చెప్పేది ఏంటంటే మీ అందరికీ, ప్లస్ ఎవరైతే ఎక్కడైతే వీడియో వెళ్తుందో అక్కడ ఫస్ట్ మీ యొక్క కెరియర్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఫస్ట్ మీ యొక్క ప్రొఫెషన్, మీరు చదువుకునే స్టడీస్ అనేది చాలా ఇంపార్టెంట్. మీ యొక్క ఏదో ఒక టార్గెట్ ఎన్నుకుంటారో ఆ టార్గెట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. టార్గెట్ అంటే ఒక ఆయన ఐఏఎస్ కావాలనుకుంటారు, ఒక ఐపీఎస్ కావాలనుకుంటారు, ఒక క్రికెటర్ కావాలనుకుంటారు, what ever it is. మీకు ఏదైతే మీ యొక్క కుటుంబ పరిస్థితులను బట్టి ఏదైతే మీరు టార్గెట్ పెట్టుకుంటారో అది the top most priority, that is one. Second ఏంటంటే దాంతో పాటుగా ఒక హాబీస్ అంటూ ఉండాల్సి వస్తుంది. For example in my case నేను ఒక ఆర్టిస్ట్ని, నా హాబీ అది. ప్లస్ ఒక కబడ్డీ ప్లేయర్ని, అది కూడా ఒక హాబీనే తీసుకున్నాను. But it's not my profession. నా ప్రొఫెషన్ నేను డాక్టర్ని. సో హాబీ కూడా డెవలప్ చేసుకోవటం మోస్ట్ ఇంపార్టెంట్, అదొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ లైఫ్లో. మూడోది యువతకు చెప్పాల్సింది ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్. ఇంగ్లీషులో కానీ హిందీలో కానీ ఒక సమస్యను చక్కగా దానిపైన అనాలిసిస్ చేయడం, ఏ విషయంలోనైనా పది మంది ముందు మాట్లాడడం, ఆ లాంగ్వేజెస్లో పాసిబుల్ లాంగ్వేజ్ రెండు మూడు లాంగ్వేజ్లలో ఇది డెవలప్ చేసుకోవటం అనేది చాలా అంటే చాలా అవసరం. ఈ ప్రస్తుత పరిస్థితులలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మనకు చాలా అంటే చాలా అందుబాటులో, అండ్ భవిష్యత్ అంతా ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన ఉంది కాబట్టి యువత దానిపైన అవేర్నెస్ అనేది డెవలప్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక అసలు యువతకు బాధ్యతలు ఏందో నేను చెప్తా, రెండే పాయింట్లు. ఇటువంటి దేశ భవిష్యత్తుకు ఉపయోగపడేటువంటి యువత ప్రస్తుతం మనం చూస్తుంది ఏంటంటే సైబర్ క్రైమ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నది. సైబర్ క్రైమ్ కనుక మన రీసెర్చ్ దాని కనుక స్టడీస్ కనుక చూస్తే దాంట్లో కంప్లీట్ యువకులు ఉన్నారు. దాంట్లో ఎవరికైతే హైటెక్ దాని గురించి తెలిసిన వాళ్ళు ఉన్నారో, సో మనది ఈరోజు ఈరోజు ఈ రోజు పేపర్లో కనుక చూస్తే తెలంగాణ టాప్లో ఉందనేది ఈనాడు పేపరు ఘోషిస్తున్నది. సో సైబర్ క్రైమ్ల పైన సొసైటీని అవేర్నెస్ చేయటం అనేది మన బాధ్యత, యువత బాధ్యత, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే నార్కోటిక్స్, డ్రగ్స్. నేను ఎక్కడ ఏ యువత మీటింగ్ పోయినా కానీ ఇది లేకుండా నాది ఎప్పుడు కథం కాదు. యువత ఎంత దారుణమైనటువంటి బారిన పడుతుందో తెలంగాణ మీకు తెలిసిందే. బహుశా ఉమ్మడి రాష్ట్రాలలో బహుశా తెలంగాణ మందులో టాప్ మోస్ట్లో ఉంది. మన క్రెడిట్ అది కాదు కావాల్సింది మనకు. మన క్రెడిట్ ఎక్కడంటే మన యొక్క గేమ్స్లే కావచ్చు, ఎడ్యుకేషన్ వ్యవస్థ, విద్యా వ్యవస్థలనే కావచ్చు, ఇంకా సామాజిక విషయాలలో డెవలప్మెంట్లే కావచ్చు, వాటిలలో ముందు ఉండాలి. కానీ మందులో ముందు జనగామ అనేది ఇది బాగా బాధపడాల్సిన విషయం అన్నట్టు మనం. అంటే యువకులు పొద్దున తాగుతున్నారు, మధ్యాహ్నం తాగుతున్నారు, సాయంత్రం తాగుతున్నారు. యువకులకి ఈ చేతిలో నేను గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో వైద్యం కూడా చేస్తున్నా. కడుపులో సూదేసి కడుపు నుండి నీరు తీయాల్సిన పరిస్థితి వరకు వచ్చింది, గుండె వీక్ అవుతున్నది. కాబట్టి నేను చెప్పేది రెండు ఫోల్డెడ్ హ్యాండ్స్తో నేను చెప్పేది ఏంటంటే, సొసైటీలో ఉన్న యువతకి మీరు దేశాంతో పాటుగా మీ కుళ్ళు ఫస్ట్ దేశం మీకు సెకండ్ కావచ్చు, తల్లిదండ్రులను చూసుకోవటం, వాళ్ళ యొక్క కోరికలను, వాళ్ళ యొక్క ఆశయాలను నెరవేర్చడం టాప్ రైట్. కాబట్టి ఈ యొక్క నార్కోటిక్స్ కనుక అది గంజాయి కావచ్చు, మార్ఫినే కావచ్చు, ఓపియమే కావచ్చు, ఆల్కహాలే కావచ్చు, సిగరెటే కావచ్చు, పలు విధాలు ఉన్నాయి. ఒక ఆయన కెమ్మి సిగరెట్ దాకా నేను తంబాకు తింటా అంటాడు. సో ఇటువంటి వాటిలైనా మీరు యువకులు బారిన పడకుండా మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకొని కుటుంబాన్ని పోషించుకోవాలన్న లాస్ట్ రిక్వెస్ట్. ఇది ఇంత మిగిలి నేను ఎక్కడ పోయినా చెప్పాల్సింది ఏం లేదు. స్పోర్ట్స్ అనేది ఐక్యత పెంచుతాయి. స్పోర్ట్స్ ఒక ఇంటిగ్రిటీతో, ఇంటిగ్రిటీ ఒక యూనిట్, యూనియన్. మనం కోపంతో మనం ఆడుతుంటాం, గెలవాలనేది చాలా ఇంపార్టెంట్ మనిషికి. కానీ తర్వాత మనకు అదొక ఐక్యత, ఒక టీం గెలిచిందంటే ఆ యొక్క టీంలో ఐక్యత ఉంటుంది అన్నట్టు. సో ప్రస్తుతం భారతదేశం అనేది మన బంగ్లాదేశ్ అంటూ చిన్న చిన్న దేశాలతో కూడా సమస్యలు ఎదురే అవకాశాలు కాబట్టి మనం అందరం ఒకటి కావాల్సిన అవసరం ఉంటుంది. సమాజంలో మంచిని మీరందరూ ఒక మీరందరూ ఒక సైనికుల్లాగా ప్రవర్తించి సమాజంలో మంచి విషయాలు చెప్పాలని నా యొక్క చిన్న request. And I'm so thankful and overwhelmed about this this thing felicitation and whatever the invitation. Wish you all the best. Thank you one once again.
టోర్నమెంట్ను ఉద్దేశించి మన జేసీసీ ప్రెసిడెంట్ అయిన శ్రీధర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
కంగ్రాట్స్ టు విన్నర్స్ అండి. Congrats runners, well played, well played both of you. First of all Praveen గారు కంగ్రాట్స్ అండి. Thank సక్సెస్ఫుల్గా సక్సెస్ అయింది ఇది, చాలా సక్సెస్ అయింది. నేను వార్డు వార్డుగా పెడితే ఎలా సక్సెస్ అవుతుందో అనుకున్నా కానీ దానికి ప్లేయర్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు. నిజంగా వార్డు వార్డుగా వచ్చిన చాలా thanks. Eight eight teams ten teams అయినాయండి. ఇన్ని ఇన్ని రోజులు మన క్లబ్ అయ్యి మేము మిక్స్ అయ్యి ఆడేది చూసినాం జనగాం తరఫున. జనగాంలో ఇన్ని టీంలు వార్డు వార్డుగా ఉన్నాయని ఈ టోర్నమెంట్ ద్వారా మళ్ళీ ఒకసారి రుజువు అయింది. దీనికి నిజంగా ప్రవీణ్ గారికి ప్రత్యేక కంగ్రాట్స్.
టోర్నమెంట్ దాదాపు జేసీసీ సపోర్ట్తోనే సక్సెస్ అయింది. జేసీసీ మెంబర్స్
జేసీసీ మేము కంగ్రాట్స్. అండ్ మళ్ళీ మోరోవర్ మన జేసీసీ అనేది మన ఈ సండే నుంచి స్టార్ట్ అవుతుందండి. ఈ టోర్నమెంట్ ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ మీకు పాస్ చేస్తున్నాను. ఈ సండే నుంచి మనకి టోర్నమెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. అన్నగారికి కూడా మేము మన జేసీసీ అనేది ఉన్నది అన్న, జేసీసీ స్పోర్ట్స్ క్లబ్ ఉంది. Okay, we need your support support Will meet again in support. Okay, thank you.
మా టీంకు బ్యాట్ స్పాన్సర్ చేసిన తోట సత్యం గారిని రావాల్సిందిగా కోరుచున్నాం. తోట సత్యం గారికి సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నాం మా టీం తరఫున.
ఇట్లా క్రికెట్ కోసం వెళ్తున్నాం అనగానే మాకు బ్యాట్ స్పాన్సర్ చేశారు. కావున తోట సత్యం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
క్లియర్గా నన్ను కూడా మా
చేయాలా?
అత్తరు వేసుకోరండి బిల్లా.
నేను ఒక టోర్నమెంట్కు ఎంవీపీ అనేది ఉంటుంది, అది మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్. ఈ యొక్క టోర్నమెంట్లో మన నంగునూరి థామస్ గారు ఫోర్ మ్యాచెస్లో total one ninety eight runs, అలాగే రెండు హాఫ్ సెంచరీలు, ఇందులో సిక్స్లు పంతొమ్మిది, ఫోర్లు పదిహేడు, రెండు హాఫ్ సెంచరీలు. కావున వారికి ఎంవీపీ వచ్చింది. ఈ ఎంవీపీకి మన శ్రీధర్ గారు ఆ రోజే ప్రకటించారు, ఏమనంటే ఈ టోర్నమెంట్లో ఎవరైతే ఎంవీపీ వస్తుందో వారికి నేను నా తరపున twenty five hundred with shield ఇస్తానన్నారు. అలాగే నా కూతురు ఆమె పాకెట్ మనీతో ఒక హెల్మెట్, బైక్ హెల్మెట్ ఆమె కూడా హెల్మెట్ ఇస్తుంది. కావున శ్రీధర్ గారు వచ్చి మన మన జేసీసీ ప్రెసిడెంట్ శ్రీధర్ గారు వచ్చి థామస్ గారికి షీల్డ్ అలాగే ప్రైజ్ మనీ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. మన షీల్డ్ విత్ ప్రైజ్ మనీ కావున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మా ఈ యొక్క టోర్నమెంట్ ఎంవీపీకి మా పాప తరపున ఒక హెల్మెట్, బైక్ హెల్మెట్ కొత్తగా స్టార్ట్ చేసినాము. పాప పేరు వైష్ణవి.
Vaishnavi.
ఒక్క నిమిషం. ఈ యొక్క టోర్నమెంట్లో బెస్ట్ బౌలర్ అవార్డ్ మన రాజేష్ రెడ్డి, వికెట్స్ టెన్. కావున వారిని వచ్చి బెస్ట్ బౌలర్ అవార్డు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే హెల్మెట్ కూడా తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
చెయ్యి చెయ్యి.
మీరు కూడా ఈ యొక్క టోర్నమెంట్లో బెస్ట్ ఫీల్డర్ అవార్డు మన సలీం కా సలీం గారిని వచ్చి బెస్ట్ ఫీల్డర్ అవార్డు తీసుకోవాల్సింది కోరుచున్నాం. అలాగే హెల్మెట్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇది ఇవ్వండి మీరు, అది ఇచ్చేసి బెస్ట్ బ్యాట్స్మెన్ అల్లని ఒక్కరికి వచ్చింది ఆయన.
టోర్నమెంట్లో చాలా అద్భుతంగా ఆడి ఫైనల్ వరకు చేరిన ఫస్ట్ సెకండ్ వార్డు రన్నర్ అప్గా నిలిచింది. కావున వారి యొక్క టీంను మన వారి యొక్క కెప్టెన్ రామరాజు గారు తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం. ఆ యొక్క అవార్డును మన మాచర్ల భిక్షపతి గారు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
Well played.
వెళ్తావా? Okay okay thank
Bharat Mata ki
జై. నెరుట్ల ప్రీతం గారు ఈ యొక్క రన్నరప్కు ఐదు వేలు ప్రైజ్ మనీ స్పాన్సర్ చేసినారు. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క టోర్నమెంట్లో అద్భుత ప్రతిభ కనబరిచిన మన గిన్నిగడ్డకు చెందిన నైన్ అండ్ టెన్త్ వార్డు విన్నర్స్గా నిలిచారు. వారి యొక్క టీంను మన విన్నర్స్ అవార్డు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. వారి యొక్క టీంను మన సలీం హష్మి కెప్టెన్ తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం. ఆ యొక్క అవార్డును మన కల్నల్ డాక్టర్ మాచర్ల భిక్షపతి గారు స్పాన్సర్ చేసినారు ట్రోఫీని. వారి చేతుల మీదుగా విన్నర్స్ టీంకి ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఈ యొక్క టోర్నమెంట్కు ఫస్ట్ ప్రైజ్ టెన్ థౌజండ్ అది మన నెల్లుట్ల ప్రీతం గారు స్పాన్సర్ చేసినారు. వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Hip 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 hip.
कामा चले रहा
जोश कम हाँ, जोश कम हो गया.
कम हो गया.
Hip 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 hip.
Hurray!
Captain कौन है?
Captain,
Congratulations.
thank you sir, thank you so much.
Thank you dear, thank you dear, thank you.
పోదాం. సరే, ఓకే, ఒక ఫోటో దిగుదాం, ఉండండి.